తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రారంభోత్సవం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. రైతులకు సాగునీటి భరోసా కల్పించాలనే లక్ష్యంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనూహ్యంగా టీడీపీ జెండాలు దర్శనమివ్వడం ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి భారీగా ప్రజలు తరలివచ్చారు. సాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం అందించే ఉద్దేశ్యంతో చేపట్టిన ఈ ప్రాజెక్టును రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారికంగా ప్రారంభించారు. అయితే అభివృద్ధి కార్యక్రమానికి వచ్చిన ప్రజల మధ్య రాజకీయ రంగు స్పష్టంగా కనిపించింది. సభా ప్రాంగణంలో పలుచోట్ల టీడీపీ జెండాలు ఎగురుతూ కనిపించాయి. ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పార్టీ జెండాలు కనిపించడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. సభకు హాజరైన పలువురు టీడీపీ అభిమానులు పార్టీ జెండాలు పట్టుకుని సభా ప్రాంగణంలోకి ప్రవేశించారు. జెండాలతో అభివాదం చేస్తూ తమ అభిమానాన్ని బహిరంగంగా చాటుకున్నారు. మంత్రి ప్రసంగం కొనసాగుతున్న సమయంలోనూ కొందరు కార్యకర్తలు జెండాలు ఊపుతూ నినాదాలు చేయడం అక్కడున్నవారి దృష్టిని ఆకర్షించింది. ఈ దృశ్యాలు కార్యక్రమంలో ప్రత్యేకంగా కనిపించాయి. అభివృద్ధి వేదికపై రాజకీయ సందేశాలకు వేదికగా మారుతోందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ కార్యక్రమాల్లో రాజకీయ పార్టీ జెండాలకు అనుమతి ఉండదన్న నిబంధనలు ఉన్నప్పటికీ ఈ సభలో అలాంటి దృశ్యాలు కనిపించడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు ఇది ప్రజాస్వామ్యంలో భాగమేనని టీడీపీ అభిమానులు చెబుతుండగా, మరోవైపు అధికార కార్యక్రమాలకు రాజకీయాన్ని దూరంగా ఉంచాలన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. మరోవైపు ఈ అంశంపై ఇప్పటివరకు అధికార వర్గాల నుంచి ఎలాంటి స్పష్టమైన స్పందన వెలువడలేదు. మొత్తానికి రైతులకు కీలకమైన మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రారంభోత్సవం అభివృద్ధితో పాటు రాజకీయ చర్చలకు కూడా కేంద్రబిందువుగా మారింది. సభలో వెలిసిన టీడీపీ జెండాలు జిల్లా రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపుతున్నాయి. అభివృద్ధి వేదికపై రాజకీయ హడావిడి. మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రారంభోత్సవంలో కనిపించిన ఈ దృశ్యాలు మరెన్ని రాజకీయ సంకేతాలనిస్తాయో వేచి చూడాల్సిందే. Bureau report, Spoorthi India news. Khammam ప్రతినిధి సతీష్ నివేదిక. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
కరువు మండలాలు, ఈ మూడు మండలాన్ని సస్యశ్యామలం చేసినటువంటి ఘనత మన తుమ్మల గారికి దక్కిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మీరు ఒకసారి ఆలోచించండి, రఘునాథ పాలెం మండలం రైతాంగాన్ని అడుగుతా ఉన్నాను. నిజంగా మనకు తెలుసు, ఖమ్మంలో భారీ వర్షం పడ్డా కూడా బల్లేపల్లి దగ్గర నుంచి పండితాపురం దాకా వర్షాలు పడవు. మరి నేనైతే 30 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఖమ్మంలో వర్షం పడుతుంది, మా జయనగర్ కాలంలో వర్షం పడదు. మళ్ళీ అదే కామేపల్లి మండలం ఇల్లందు ప్రాంతంలో.
పేరు పేరున ధన్యవాదాలు. తుమ్మల గారి నాయకత్వం వర్ధిల్లాలి. తుమ్మల గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఇంకో విషయము, మనకి అందరికీ అండదండగా తుమ్మల సామ్రాజ్యానికి వారసుడు.